Vijayawada ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం మహేశ్వరాల ఈవెంట్ కు ముఖ్య అతిథిగా సినీ దర్శక నిర్మాత సిఫా president Pasupuleti Venkataramana, SIFA general secretary doctor Kondisetti Suresh Babu, doctor Syed Jafar పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విచ్చేసిన గాయని గాయకులకు సినిమాలో అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్య అతిథులుగా గాయని మహేశ్వరి మాట్లాడుతూ భారతదేశంలోని సినీ రంగంలో నూతన నటి నటులకు గాయని గాయకులకు సినిమాలలో అవకాశం కల్పించే ఏకైక వ్యక్తి పసుపులేటి వెంకటరమణ. సిఫా గుర్తింపు కార్డులు ఉచితంగా ఇస్తూ నటీ నటులకు సినిమా అవకాశం కల్పిస్తున్నారు. అంతర్జాతీయ సినిమాలలో మొదటి స్థానం జనం సినిమా ఉండటం ఉత్తమ దర్శకులు పసుపులేటి వెంకటరమణ ప్రతిభకు నిదర్శనమని, కథ రచన, మాటలు, పాటలు, దర్శకత్వం అన్ని చేసే ఒకే ఒక వ్యక్తి కాదు, సినిమా పరిశ్రమకి ఒక శక్తి, నూతన నటీ నటులకి ఆరాధ్య దైవం అని గాయని మహేశ్వరి కొనియాడారు.
నన్నే కోరుకో అన్నీ ఏలుకో.
పాడు సిగ్గేమో పగ్గమేసి లాగింది. ఓ
మామ కూతురా నీతో మాటున్నది, పడుచు గుండె నీ పొందే కోరుతున్నది. నువ్వు అవునంటే జొన్న చేను చాటున్న చాటు. మామ కూతురా.
ఎదురొచ్చే సీతమ్మ ఎదనీదే రావమ్మ.
మాపటికి చుట్టూ కూతలు తప్ప మూతలు లేవే రాత్రికి. ఇంజన్ మొత్తం నీ చెక్కించి జంపయిండే ఒకటికి.
డించక డించక డింక అడ ఇడా దుంకగ జింక, డించక డించక డింక మా బీచ్కి రావే ఇంకా, అర డించక డించక డింక.
జింగు జింగు చీర కోనంగి కొంగు జార, నువ్వు వంగి వంగి చూడ కంగారు గుందిరో. కొంగు దొంగరారా ఈ గంగ పొంగులారా, బంగారు బెంగ తీర కాపాడమందిరో. చెంగుమని చెంగునిలా చేపట్టారు, రంగులలో రంగులేరా పట్టారు, రంగేళి రంగాలు చూపెట్టారు.
రంగు రంగు జాణ నా నంగనాచిమైన నీ హంగు దోచుకోనా నా రంగనాయకి.
అరే సంబరంగ రానా సంపంగిసో.
అలసట తీర్చి చిరుగాలి ప్రేమ, అద్దులేవి లేనివి అందమైన ప్రేమ.
అచ్చులే విలేనివి అందమైన ప్రేమ. ఇవ్వు ఇవ్వు ఒక ముద్దు,
ఇవ్వలేంది అడగవద్దు,
వద్దు వద్దు అంటూ పోతే చిన్నదాన ఎప్పుడంట ఇచ్చేదంట.
కన్ని ముద్దు ఇచ్చుకుంటే చిన్నవాడ పెళ్లి దాకా ఆగవంట.
కళ్ళతోటి పెళ్ళయింది చాలే, ఇవ్వు ఇవ్వు.
నా పెదవులు నీ పెదవులతో రాసుకో,
దిల్ పట్ట తప్పింది నీ పాటలో, నడుం పట్టుకుని ముట్టుకుని ఆటలో.
పొగిడి ఎక్కించకు ఇలా ములగా చెట్టు,
ఒకే పిడికిలి పోటు పది పిడుగుల పెట్టు.
పూల సన్నాయిలే మరి నీలో ఉన్నాయిలే.
గాలి తుఫానులే అరే నీలో చూసానులే.
కళ్ళకత్త పానేసిన చూసుకో, నా పెదవులు నీ పెదవులతో రాసుకో.
దిల్ పట్ట తప్పింది నీ పాటలో, నడుం పట్టుకుని ముట్టుకుని ఆటలో.
వెళ్ళతో
పోనీ మతి పోనీ పసి చిక్కిళ్ళ తక్కిళ్ళతో,
రాణి వన రాణి వయసొచ్చింది వాకిళ్ళలో.
రాజా తల్లి రాజా విరబూసింది మొబైళ్ళతో.
తెల్లవారిపోతుందా తొలి కోడి కూసింది,
కలలేనే కంటున్నా కథ బాగా ముదిరింది.
పొంగే వరద చెలరేగే సరదా.
హయ్యబ్బా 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 హయ్యబ్బా.
చకిలాల చుక్క చక్కగుందిరా, పిక్కలావు చూస్తే తిక్కగుందిరా. చకిలాల చుక్క చక్కగుందిరా, పిక్కలావు చూస్తే తిక్కగుందిరా. ఈడు దున్ను ముక్క తోడు పూల పక్క, రెక్క నుంచి పిక్క దాకా దక్కదేందిరా.
చక్కనోడు ఎంతో టక్కరోడు దిక్కులాగా నాకే దక్కినాడు. ఆకలేని ఒక్క అందగాడి దిక్క.